నమస్తే, మీ పేరు?
కిషోర్ నా, మాది నెల్లూరు.
సార్, అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
వైఎస్ఆర్ పార్టీ అన్న.
ఎందుకు వైఎస్ఆర్ పార్టీ అంటే ఏం చెప్తారు?
ఆయన ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు అన్న.
అభివృద్ధి ఏం చేయలేదు, పథకాలు వేస్తున్నారని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఇంతకుముందు వాళ్ళు రోడ్లు వేశారు, వీళ్ళు ఇంక ప్రతిసారి రోడ్లు వేస్తూనే ఉండరా? ఈయన ఎన్ని ఎంతమంది జనాలకి ఎన్ని చేశాడు ఏంది, ఎక్కడికి పోయినా సరే పల్లెటూరులో పోతే చాలు జగన్ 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 గుండెల్లో ఉండిపోయాడు అనమాట. ఆ ఇప్పుడు ఏ పల్లెటూరులో అయితే ఇంకా చెప్పనవసరం లే, జగన్ దేవుడు పట్టం పెట్టుకుని మరీ చూస్తున్నారు అనమాట. ఎట్టి పరిస్థితులు ఈసారి జగనే గెలుస్తాడు. ఎన్ని నాటకాలు ఎన్ని చేసినా గానీ ఈసారి జగనే గెలుస్తాడు, కన్ఫర్మ్ గా చెప్పగలము.
మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే కావాలనుకుంటారు?
టౌన్ వచ్చి ప్రజెంట్ ముస్లిమ్స్ నిలబెట్టినారు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
ఎన్ని సీట్లు ఎన్ని తేడా, ఎక్కువ సీట్లు తేడా కాకపోయినా కానీ పది పదిహేను సీట్లు తేడా అయినా సరే ఈసారి జగనే గెలుస్తాడు, అంత ఖచ్చితంగా చెప్పగలను.
మరి ఎంపీ ఎవరు కావాలనుకుంటారు? ఎంపీ ఎంపీ
ఎంపీ సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి గారు.
అన్న, మీ పేరు?
నా పేరు వెంకట సాయిబాబా.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
జగన్మోహన్ రెడ్డి రావాలనుకున్నాను.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏం చెప్తారు?
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్తానంటే, ఈ రోజు పేదలకి అమ్మఒడి అయితేమి అనేక సంక్షేమ పథకాలు, ఈ రోజు బడుగు బలహీన వర్గాలనే డెవలప్మెంట్ అయినా జగన్మోహన్ రెడ్డి వల్ల. ఈ రోజు ప్రతి మహిళకి చేతికి పని కల్పించాడు, వాళ్ళకి ఆర్థిక రుణాలు ఇచ్చి పేదలకి ఇల్లు కట్టించాడు. ఈ రోజు విద్యార్థులు చదువుకున్నారంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ ఏర్పాటు చేస్తారు. అందువల్ల ఈసారి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కోరుకుంటున్నాం.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరిగింది.
ఏం జరిగింది?
అమ్మఒడి అయితేమి, మా వాళ్ళకి ఆసరా కానీ కొన్ని సంక్షేమ పథకాలు, మా అమ్మగారికి పింఛను, పింఛన్ అయితే ఎక్సలెంట్, ఇంటికే వచ్చి డోర్ పెట్టేస్తున్నారు.
జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది.
జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలి?
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలి.
మళ్ళీ ఎంపీ ఎవరు కావాలనుకుంటున్నారు?
విజయసాయి రెడ్డి, వేణుంబాక విజయ సాయి రెడ్డి, సీఎం జగ జగన్మోహన్ రెడ్డి గారు.
మరి సీఎం? అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు మల్లికార్జున్ రెడ్డి,
సార్, అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ.
ఎందుకు వైఎస్ఆర్సీపీ అంటే ఏం చెప్తారు?
వైఎస్ఆర్సీపీ ఈ రోజు పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు కానీ అన్ని నెంబర్ వన్ గా అందిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి డోర్ తట్టి మరియు వాలంటీర్ వ్యవస్థ అయితే సూపర్ గా ఉంది.
అంటే పథకాలు ఒక్కటే ఇస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదా.
అభివృద్ధి ఏముందన్న, ఖచ్చితంగా అభివృద్ధి ఖచ్చితంగా జరగదు, జరుగుతుంది కూడా. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, రైతు డిపోలు కానీ అన్ని బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి.
అంటే ఈసారి పవన్ కళ్యాణ్ అను మళ్ళీ చంద్రబాబు, బీజేపీ ముగ్గురు వస్తున్నారు.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసలు వేస్ట్, అతని గురించి మాట్లాడడం అది దండగా, అతనికి ఎందుకు పనికిరాడు. అతను వార్డు మెంబర్ గెలవలేని వ్యక్తి కూడా ఈ రోజు రాజకీయాల గురించి మాట్లాడుతానంటే అతను దేనికి పనికిరాని వ్యక్తి. అతని గురించి మాట్లాడడం కూడా ఇప్పుడు మనకి సమయం కాదు.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు?
ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఖచ్చితంగా ఆదాల ప్రభాకర్ రెడ్డికి.
మరి ఎంపీ ఎవరు కావాలనుకుంటారు?
విజయసాయి రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
మరి సీఎం?
Please subscribe dot news.